దేశంలో ఏ ప్రభుత్వం చేయని పనిని కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందని, రేషన్ కార్డు లబ్ధిదారులకు సన్నబియ్యం పంపిణీ గొప్ప కార్యక్రమమని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి వడితల ప్రణవ్ అన్నారు. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని పదిహేనవ వార్డు కేశవాపూర్లోని రేషన్ కార్డుల లబ్ధిదారులకు సన్నబియ్యం పంపిణీ చేసే కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. అనంతరం మీడియాతో వారు మాట్లాడుతూ పేదల అభ్యున్నతే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించిందని, గతంలో వరి వేస్తే ఉరి అని చెప్పిన నాయకులు ఆశ్చర్యపడేలా ఇతర దేశాలకు సైతం సన్న బియ్యాన్ని ఎగుమతి చేసే స్థాయికి తెలంగాణ రాష్ట్రం ఎదిగిందని అన్నారు. సన్న బియ్యం పంపిణీ ద్వారా రాష్ట్ర ఖజానా మీద రెండు వేల మూడు వందల కోట్ల అదనపు భారం పడుతున్న పేదల అభ్యున్నతి కోసం ఆలోచించామని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మానవతా దృక్పథంతో పేదవాడి ఆకలి తీర్చడానికి కృషి చేస్తుందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు వేల రెండు వందల రేషన్ షాపులలోని ఇలాంటి కార్యక్రమాన్ని చేస్తున్నామని, రానున్న రోజుల్లో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని చేపడతామని తెలిపారు. ఒక్కొక్కటిగా ఎన్నికల్లో ఇచ్చిన పనులన్నీ పూర్తి చేస్తామని, ప్రతిపక్ష నాయకులు చెప్పిన మాటలు నమ్మి మళ్లీ మోసపోద్దని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రంలో ఒక చరిత్ర, ఇన్న దేశంలో ముఖ్యంగా మన రాష్ట్రంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఎన్నడూ ఒక రేషన్ షాప్లో సన్నబియ్యం ఇచ్చిన దాఖలాలు ఏ పార్టీ ఇవ్వలేదు. చాలామంది హామీలు ఇచ్చిన రైతులను చూసుకుంటాం, మీరు పేదలకు అండగా ఉంటామని చెప్పి ప్రతి ఒక్క రాజకీయ పార్టీ హామీలు ఇచ్చుడు, ప్రజల మభ్యపెట్టుడు, ఇది అందరికి తెలిసిన విషయం. కానీ ఈరోజు మన ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి దమ్మున్న నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్రంలో ఉన్న పదిహేడు వేల రెండు వందల రేషన్ షాపుల సన్నబియ్య కార్యక్రమం మొదలెట్టుకున్నాం. మొన్న ఉగాది పండుగ సందర్భంగా హుజూర్ నగర్ల ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నియోజకవర్గం నుంచి ఏదైతే సన్నబియ్యం కార్యక్రమం మొదలెట్టుకున్నామో రాష్ట్ర వ్యాప్తంగా అర్హులున్న ప్రతి ఒక్కళ్ళకి ఈ సన్నబియ్యం అనేది అందుతుంది. ధనవంతులు ఏ అన్నం అయితే తింటున్నారో నిరుపేదలు గుడిసెలు కూడా అదే అన్నం తినాలే అని ఒక మంచి ఆలోచనతోని, కడుపు నిండా అన్నం తినాలే అని ఒక ఉద్దేశంతో ఏదైతే కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం చేపట్టిందో రెండు వేల మూడు వందలు రెండు వేల మూడు వందల కోట్లు అధిక భారం రాష్ట్రానికి పడ్డా ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల తరఫున కాంగ్రెస్ పార్టీ పక్షాన రేవంత్ రెడ్డి గారికి అదే ప్రభుత్వానికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.